Hi hello everyone. So ఈరోజు టాపిక్ వచ్చేసి మనం తాగే నీరు ఎంతవరకు సేఫ్ అనేది దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో నా దగ్గర ఒక త్రీ డిఫరెంట్ వాటర్స్ సోర్స్ నేను కలెక్ట్ చేసుకున్నాను. సో వీటి గురించి డిస్కస్ చేస్తాను ఇన్ డెప్త్గా. ఆడియన్స్ ఇంకొద్దరు జాయిన్ అయ్యాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి what is what అనేది చూద్దాం. Let's see. లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్, లొకేషన్ కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్, వీటి గురించి డౌట్స్ ఉంటే లైక్ మీరు వాడే వాటర్ ఏదైతే తాగుతున్నారో, ఏదైతే యూస్ చేస్తున్నారో డ్రింకింగ్ వాటర్, అవి సేఫా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఏ వాటర్ తాగుతున్నారు, బోర్ వాటరా లేకపోతే క్యాండ్ వాటరా, వాటర్ ఆర్ఓ వాటరా, ఏ వాటర్ తాగుతున్నారో కామెంట్ చేయండి. దాని గురించి ఒక ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తాం ఇప్పుడు. ఎక్స్పెరిమెంట్ చేసి చూసి చెక్ చేస్తాం మనం. సో నా దగ్గర వచ్చేసి ఒక టీడీఎస్ మీటర్ ఉంది. సో ఇది మన వాటర్లో ఇప్పుడు జనరల్ వాటర్లో ఎంత సాల్ట్స్ మిక్స్ ఉన్నాయో ఇది చెక్ చేసి చెప్తుంది. So using this T D S meter. ఇంకొక టీడీఎస్ మీటర్ ఉంటుంది, ఎంటీడీఎస్ మీటర్ అని, అది కూడా చెప్తుంది. బట్ అది వాటర్ సాల్యుబుల్ సాల్ట్స్ కూడా చెప్తారు అనమాట ఎక్స్ట్రా. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నీ చూస్తున్నట్లయితే అన్నీ లైక్ లుక్ సేమ్, ఏది వేస్ట్ వాటర్ ఏది మంచి వాటర్ అని మనం చెప్పలేము యాక్చువల్గా ఇవి వాటర్ చూడగానే. బట్ ఏది సేఫ్ ఏది అన్సేఫ్ అనేది అది మనము ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడే తెలుస్తుంది. So which water is safe, which water is not safe అనేది. సో ఈ ఇప్పుడు ఈ వాటర్ చూసి మనము చెప్పలేము, like I can drink this water, ఈ వాటర్ తాగొచ్చు, ఈ వాటర్ తాగొచ్చు. బట్ ఏది సేఫ్ ఏది అన్సేఫ్ అనేది మనం ప్రిడిక్ట్ చేయలేము కలర్లో చూడడం వల్ల. బట్ వీటిలలో one of the water like ఈ త్రీ వీటిలలో ఒక వాటర్ ఒక వాటర్ కంప్లీట్గా సేఫ్ కాదు, కంప్లీట్గా డేంజర్ అది. ఈ వీటిలలో ఒకటి సేఫ్ మనకి. సో అది ఫస్ట్ మనము టీడీఎస్ చెక్ చేసుకుందాం. సో ఇది టీడీఎస్ ఆన్ అయింది, నేను ఆఫ్ చేస్తాం. సో ఈ టీడీఎస్ వల్ల మనము ఎంత వాటర్ సాల్యుబుల్ సాల్ట్స్ ఉన్నాయో ఫస్ట్ మనకి తెలుస్తుంది.
దాన్ని బట్టి నెక్స్ట్ నెక్స్ట్ వాటర్ డ్రింకింగ్ కోసము మనం ఏది వాడాలి, ఏది ఆర్ఓ వాడాలి, ఏది ఆర్ఓ వాడకూడదు, యూఓ వాడాలా, యూఎఫ్ వాడాలా, టీడీఎస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని ప్లేసెస్లలో టీడీఎస్ సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లలో టీడీఎస్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లలో టీడీఎస్ టూ హండ్రెడ్ ఉంటుంది. సో టూ హండ్రెడ్ ఉన్నప్పుడు ఏది వాడాలి, ఎయిట్ హండ్రెడ్ ఉన్నప్పుడు ఏది వాడాలి, సెవెన్ హండ్రెడ్ ఉన్నప్పుడు ఏది వాడాలి, సో దాని మీద కొద్దిగా డిస్కస్ చేస్తాము. మీరు కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు. Hi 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 Harshan bro. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటిదనంటే మనం తాగే వాటర్ సేఫా కాదా. సో మీరు ఏ వాటర్ తాగుతున్నారు? I'm from Hyderabad, Hyderabad location. మీరు ఎక్కడి నుంచి కామెంట్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సో మన తాగే వాటర్ సేఫా కాదా, ట్యాప్ వాటర్ ట్యాప్ వాటర్ ఎంత ఉండాలి టీడీఎస్, మన బోరు బావి నీళ్ళు ఉంటాయి టీడీఎస్. సో అన్ని డ్రింకింగ్కి సేఫా కాదా, సో మనకి తెలుస్తుంది. ఈరోజు నేను ఎక్స్పెరిమెంట్ చేస్తాను. నేను ఫేస్ చూపిస్తా బ్రో, నేను నా ప్రీవియస్ కూడా లైవ్ ఉన్నవి. సో ఒక్క ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా ప్రస్తుతానికి. సో will ఇంకా వేరే లైవ్స్లో కూడా చూపిస్తాను నేను. సో ఈరోజు ఎక్స్పెరిమెంట్ వచ్చేసి <clears throat> మనం తాగే వాటర్ సేఫా కాదా. సో బేసికలీ టీడీఎస్ గురించి తెలుసుకోవాలి అని అంటే టీడీఎస్ అనేది వాటర్ సాల్యుబుల్ సాల్ట్స్. ట్యాప్ వాటర్కి టీడీఎస్ ఎంత ఉంటుంది? Okay okay sure sure bro sure. నా ఛానల్ చూడండి, అందులో ఉంటాను నేను బేసికలీ. ఒకవేళ ట్యాప్ వాటర్ టీడీఎస్ ఎంత ఉండ ఎంత ఉంటుంది, అది టీడీఎస్ అనేది న్యాచురల్ రిసోర్స్ నుంచి వచ్చిందనుకో అది డిపెండ్ అయి ఉంటుంది. Seventeen hundred, eight hundred, thousand అట్లా ఉంటుంది ట్యాప్ వాటర్. ట్యాప్ వాటర్ అంటే మనం బేసికల్గా వచ్చే న్యాచురల్ రిసోర్స్ నుంచి, బావి అయినా బోర్ కొన్ని హార్డ్ ఉంటుంది, ఎందుకంటే సాల్ట్స్ చాలా ఉంటాయి అందులో. సో అది డిపెండ్ సెవెంటీన్ హండ్రెడ్ ఉండొచ్చు, థౌజండ్ ఉండొచ్చు. బేసికల్గా మున్సిపల్ వాటర్ వస్తుంది కదా మనకి ట్యాప్ వాటరు, అది టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ లెవెల్లో ఉంటుంది ట్యాప్ వాటర్, మున్సిపల్ వాటర్. మీ టీడీఎస్ ఈ మిషన్ ద్వారా చెక్ చేసుకుంటే సో టూ హండ్రెడ్ అబోవ్ వరకు ఉంటుంది అన్నమాట అది. బట్ అది ఎంతవరకు సేఫ్ అని అంటే సమ్వాట్ సేఫ్ అది.
సమ్వాట్ సేఫ్ అనమాట. వాటర్ ప్యూరిఫైర్ యూస్ చేస్తే ఎంత టీడీఎస్ తగ్గొచ్చు? నార్మల్గా అయితే టీడీ ఇప్పుడు వాటర్ ప్యూరిఫైయర్స్లో టీడీఎస్ అనేది అది నైంటీ పర్సెంటేజ్ తీసేస్తుంది సాల్ట్స్ తీసేసి. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఎయిట్ హండ్రెడ్ నైంటీ పర్సెంటేజ్ తీసేస్తే ఎంత అవుతుందంటే టీడీఎస్ తాగడానికి వచ్చేది అవుట్పుట్ ఎయిటీ వస్తుంది అనమాట. సో అది ఏం చేస్తుంది అంటే వాటర్ సాల్యుబుల్ సాల్ట్స్ తీసేస్తుంది. But other other than that plastic soluble కూడా ఉంటవి, మినరల్స్ ఉంటవి, ఇంకా ఎక్స్ట్రా అదర్ కూడా ఉంటాయి అన్నమాట. అవి తీసేస్తుందా తీసేదా అనేది అది మన ప్యూరిఫైర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎంత పర్సంటేజ్ అని అంటే చెప్పా కదా, ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ టీడీఎస్ ఉంది మీది, బావి వాటర్ లేకపోతే బోర్ వాటర్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో మీరు ఆర్ఓ ప్యూరిఫైర్ వాడుతున్నారనుకోండి, అది నైంటీ పర్సెంటేజ్ తీసేసి ఎయిటీ అనమాట, మీరు తాగడానికి ఎయిటీ ఇస్తుంది వాటర్. సో ఎయిటీ అనేది it's good score అనమాట. బేసికల్లీ మనం తాగే వాటర్ స్కోర్ ఎంత ఉండాలి అని అంటే ఫిఫ్టీ టు వన్ ఫిఫ్టీ బిలోలో ఉండాలి ఎప్పుడైనా కూడా. Fifty above and one fifty బిలోలో ఉన్నది సేఫ్ అనమాట. సేఫ్ అనేది ఏంటిదంటే పిహెచ్ న్యూట్రల్ ఉంటుంది. P H seven is కా is considered as safe drinking water. ఇప్పుడు వేరే P H levels high level P H తాగినాం అనుకో, ఎయిట్ నైన్ కూడా తాగొచ్చు. అవి ఆల్కలైన్ వాటర్స్ అంటారు అనమాట. ఎయిట్ నైన్ వారికి ఆల్కలైన్ వాటర్స్ it's good అనమాట, చాలా బెటర్. పిహెచ్ సెవెన్ బిలో తాగినాం అనుకో, six five four three three four చాలా డేంజర్, అది రెడ్ కంప్లీట్గా తాగకూడదు. ఫైవ్ కూడా తాగకూడదు. పిహెచ్ సెవెన్ అనేది న్యూట్రల్ అనమాట, న్యూట్రల్ ఫేస్లో ఉన్న పిహెచ్ లెవెల్స్ అది తాగదు. ఒకవేళ ఇప్పుడు నేను తాగుతా, నాకు ఏం పర్లేదు, నేను బాగానే ఉన్నాను అని అనుకో, సెవెన్ బిలో తాగితే మన ఆర్గాన్స్ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు కొందరు మనం కొన్ని సినారియోస్ చూసే ఉంటాము, ఆ అబ్బాయి అంటే ఎవరైనా వ్యక్తి చాలా బాగున్నాడు చూడడానికి, కిడ్నీస్ ఫెయిల్యూర్ అయినాయి అని అంటారు కదా. ఎందుకనంటే ఇలాంటి వాటర్ తాగడం వల్ల వల్లనే అవి ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. సో అవి డేంజర్ అనమాట. వితౌట్ ప్యూరిఫికేషన్ వాటర్ తాగితే ఎల్డర్కి డేంజరా? అదే చెప్తున్నా, ప్యూరిఫికేషన్ వాటర్ లేకుండా తాగడం వల్ల మనకి బాడీ ఆర్గన్స్ ఇంటర్నల్గా ఆర్గన్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి అనమాట. స్లో స్లో స్లోగా, అది కిడ్నీస్ అయినా కావచ్చు, లివర్ అయినా కావచ్చు. సో కిడ్నీస్ అండ్ లివర్ కొద్దిగా వాటికి డిపెండెన్సీ ఉంటుంది అనమాట. ఎందుకంటే కిడ్నీస్ వాటర్ మనకు వేస్టేజ్ అనేది ఎక్కువ ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. సో ఎలాగంటే హార్డ్ వాటర్ వల్ల మనం క్లాత్స్ని కడగడం వల్ల ఏమవుతుంది, అది క్లాత్ అనేది డీ డీకే అవుతూ ఉంటుంది, చిరిగిపోవడము అలాంటివి జరుగుతుంది. సో మన ఆర్గన్స్ కూడా అలానే జరుగుతూ ఉంటుంది అనమాట ఇంటర్నల్గా. మనకు తెలియదు, మన ఆర్గన్స్ మనం చూడలేం కాబట్టి మనకి ఏం జరుగుతుందో తెలియదు. స్లో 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 స్లోగా లాంగ్ టర్మ్ యూజ్కి అది ప్రాబ్లం చేస్తుంది అనమాట. సో మనం బేసికలీ చూసుకోవాలి ఏంటంటే పిహెచ్ సెవెన్ ఉన్న వాటరు మనము తాగడం సేఫ్.
సో పిహెచ్ సెవెన్ తాగడము ఎట్లా తెలుస్తుంది నాకు తెలియదు బ్రదర్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తాగే వాటర్ని ఈ టీడీఎస్ మీటర్ వల్ల చెక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు దీన్ని ఆన్ చేసి ఒకసారి చెక్ చేసి మీకు చూపిస్తా. మీరు ఏం చేస్తుంటారు? Employee, software employee. So ఇది సాఫ్ట్వేర్, సారీ, ఇది టీడీఎస్ మీటర్, ఇది టీడీఎస్ మీటర్ ఇది. సో దీన్ని చెక్ చేస్తాము ఒకసారి ఎంత ఉంది ఏంటిది అనేది. సో బేసికలీ ఈ త్రీ ఉన్నాయి కదా, ఈ త్రీ నా నాకు దగ్గర ఉన్న వాటర్ సోర్సెస్ ఇవి. So first, second, third, right right side నుంచి చూస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్. దీని టీడీఎస్ నేను చెక్ చేస్తాను. యాక్చువల్లీ బేసికలీ మిడిల్ వచ్చేసి నా ట్యాప్ వాటర్ ఇది. సో ఇది నా ట్యాప్ వాటర్, నాకు వచ్చే ట్యాప్ వాటర్ ఇది. సో దీని టీడీఎస్ నేను చెక్ చేస్తున్నా. ఇది ట్యాప్ వాటర్ వచ్చేసి T D S one ninety two, one ninety ఉంది, one eighty nine, one ninety three, సరే ఒక్క రౌండ్ ఫిగర్ తీసుకో వన్ నైంటీ ఉంది. సో నేను తాగే ట్యాప్ వాటర్ బేసికలీ నాకు వచ్చే ట్యాప్ వాటర్ ఇప్పుడు వాష్రూమ్స్కైనా దేనికైనా వచ్చేది నా వాటర్ వచ్చేస్తే వన్ నైంటీ వస్తుంది అనమాట నాకు ఎక్కడైనా కూడా, ట్యాప్ సింక్లో అయినా కూడా వేరే అదర్ ప్లేసెస్లో కూడా నాకు వచ్చే వాటర్ వన్ నైంటీ వస్తుంది ఇది ఇది సో బేసికలీ నేను చాలా అంటే టూ హండ్రెడ్ బిలో ఉంటుంది నాకు, అంటే సేఫ్లో ఉంటుంది నాకు వాటర్. ఇది పిహెచ్ నేను చెక్ చేస్తాను దీన్ని, దీన్ని మళ్ళీ నేను రివీల్ చేస్తాను. సో ఇది ఇది వచ్చేసి అంతకుముందు నేను వాడిన ప్యూరిఫైయర్, ఆర్ఓ ప్యూరిఫైయర్. సో ఈ వన్ నైంటీని ప్యూరిఫై చేసి అది ఇచ్చిన పర్సంటేజ్ ఎంత అంటే చూడండి ఎంత పర్సంటేజ్ ఇచ్చింది నాకు. సో ఫిఫ్టీన్ ఇచ్చింది అనమాట. సో వన్ నైంటీకి వన్ నైంటీకి ఒకవేళ పర్సంటేజ్ నైంటీ పర్సెంటేజ్ వేస్టేజ్ తీసేసిన తర్వాత అది నాకు ఫోర్టీన్ ఇస్తుంది. ఫోర్టీన్ అనేది అసలు యాక్చువల్గా అంటే వాటర్ కొందరు ఆర్ఓ ప్యూరిఫైయర్ పెట్టుకుంటారు, అది టీడీఎస్ చెక్ చేసుకోకుండా పెట్టుకుంటారు. అంటే నేను టీడీఎస్ పెట్టుకో అంటే ప్యూరిఫైయర్ పెట్టుకున్నా నేను తాగేస్తున్నా నాకు సేఫ్ అని అనుకుంటారు, కానీ ఎంతవరకు సేఫ్ అనేది క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా చూసుకోవాలన్నమాట మనం. నేను ఆర్ఓ ప్యూరిఫైయర్ పెట్టుకున్నా నాకు సేఫ్ నేను తాగుతున్నా అని అనుకోవడం అది కరెక్ట్ కాదు. సో మీది టీడీఎస్ ఫస్ట్ వాటర్ ఒకవేళ ప్యూరిఫైయర్స్ పెట్టుకున్నప్పుడు మీరు ఇన్పుట్ ప్యూరిఫైయర్ వాటర్ టీడీఎస్ ఎంత వస్తుంది అనేది చెక్ చేసుకొని దాని మీద క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు వన్ వన్ నైంటీ వస్తుంది, టూ హండ్రెడ్ వస్తుంది, టూ హండ్రెడ్ వస్తుంది కాబట్టి నాకు ఆర్ఓ ప్యూరిఫైయర్ అనేది పనిచేయదు కంప్లీట్గా. నేను ఆర్ఓ ప్యూరిఫైయర్ వాడకూడదు, ఎందుకనంటే కంప్లీట్గా ఉన్న రిసోర్సెస్ వాటర్ అన్నీ తీ మినరల్స్ అన్నీ తీసేసి అదేం చేస్తుందంటే కంప్లీట్గా వే బిలో ఫిఫ్టీ ఉన్న వాటర్నే నాకు సప్లై చేస్తుంది. ఎందుకంటే ఆర్ఓ ప్యూరిఫైయర్ కంప్లీట్గా వాటర్ అనేది తీసేస్తుంది అనమాట, దాంట్లో ఉన్న సాల్యూబుల్స్ అన్నీ కంప్లీట్గా తీసేస్తుంది. సో తీసేయడం వల్ల నా టీడీఎస్ అనేది టీడీఎస్ అనేది టెన్ బిలో వస్తుంది. So this is not good for health యాక్చువల్గా. సో నేను ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్ వాడకూడదు, నా కన్సిడర్ ఎగ్జాంపుల్ కన్సిడర్ చేస్తున్నా. సో ఒకవేళ మీ టీడీఎస్ ఎయిట్ హండ్రెడ్ అబోవ్ ఉంది అనుకో, ఆర్ఓ వాడండి. మీరు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉన్నా కూడా ఆర్ఓ వాడచ్చు, ఎందుకంటే నైంటీ పర్సెంటేజ్ తీసేస్తే ఫిఫ్టీ అబోవ్ వస్తుంది. సో ఫిఫ్టీ అబోవ్ ఎన్హాన్స్మెంట్ చేసుకున్నా కూడా ఎయిటీ వరకు ఎన్హాన్స్మెంట్ చేసుకున్న వాళ్ళు తాగొచ్చు అనమాట. So eight hundred above five six hundred above ఉన్న కూడా వాళ్ళు కూడా ఆర్ఓ వాడచ్చు. బట్ మీ టీడీఎస్ ఒకవేళ టూ హండ్రెడ్ బిలో ఉంటే, టూ హండ్రెడ్ బిలో ఉందనుకో, మీరు ఆర్ఓ వాటర్ కం కంప్లీట్గా వాడడం అవాయిడ్ చేయండి. యూవీ యూఎఫ్ అని ఉంటుంది, అది తీసుకోండి. యూవీ యూఎఫ్ అనేది కంప్లీట్గా సేఫ్. సో అది గుడ్ ఫర్ హెల్త్ యాక్చువల్గా. సో ఇక్కడ ఇంకొకటి చూస్తే ఇది నేను వాడిన ప్యూరిఫైయర్ నుంచి వచ్చిన అవుట్పుట్ వాటర్ ఇది. దీని టీడీఎస్ చూస్తే ఒకవేళ సిక్స్టీ సెవెంటీ చూపిస్తుంది. సెవెంటీ అనేది యాక్చువల్గా it's good score. So seventy ఎందుకు గుడ్ స్కోర్ అని అంటే నార్మల్గా గవర్నమెంట్ ఇచ్చిన స్కేల్ ప్రకారంగా fifty and below one fifty అనేది గుడ్. సో నేను తాగే వాటర్ సెవెంటీ ఉంది. So seventy is good for health. So ఇందులో మినరల్స్ అన్నీ యాడెడ్ చేసి కూడా వస్తాయి. సో బట్ ఆర్ఓ మీరు టూ హండ్రెడ్ ఆర్ఓ వాడారనుకో అది కంప్లీట్గా టెన్ వస్తుంది మీకు. టెన్ అనేది it's not good యాక్చువల్గా. So this is my old previous purifier, దాంట్లో ఇచ్చినది score thirteen. Thirteen is not good for health యాక్చువల్గా. ఇది సే తాగొచ్చు but it's not good for health అనమాట. మన ఆర్గన్స్ అనేది కొద్దిగా స్లో స్లోగా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇందులో ఇందులో ఏమి ఉండవు యాక్చువల్గా, మినరల్స్ అన్నీ కంప్లీట్ ఫ్లాట్ అనమాట. ఫ్లాట్ వాటర్ తాగడం వల్ల మనకు బోన్ వీక్నెస్ అన్నీ లైక్ జాయింట్స్లో గుజ్జు అనేది ఉంటుంది, అది అరిగిపోవడము, అది స్లోగా తర్వాత వస్తుంది. ఆఫ్టర్ థర్టీస్ ఫార్టీస్ వాళ్ళకి చాలా డ్యామేజ్ చేస్తుంది అనమాట. So it's not good for health యాక్చువల్గా. సో టెన్ బిలో తాగడం వల్ల ఏమవుతుందంటే ఆ డ్యామేజ్ అలాంటి ఇష్యూస్ వస్తుంది. సో మీరు can water తాగుతున్నారా, can water అంటే basically it will be above fifty to హండ్రెడ్లో ఉంటుంది. సో can water తాగడం వల్ల కూడా గుడ్, బట్ అందులో ఏ బ్యాక్టీరియా ఉందో ఎవరికి తెలియదు. సో యూవీ యూఎఫ్ వాడడం వల్ల బ్యాక్టీరియా అనేది ప్లస్ ఇంకా అదర్ ఏమైనా పారాసైట్స్ ఏమైనా కన్ కంటికి కనిపించే పారాసైట్స్ పారాసైట్స్ ఉన్నా కూడా అవి చనిపోతాయి అన్నమాట. సో మనము తాగే water T D S first inlet T D S ఎంత ఉందో చెక్ చేసుకోండి. చెక్ చెక్ చేసుకున్న తర్వాత eight hundred thousand seventeen hundred అలాంటివి ఉన్నవి. నేను మిక్స్ వాటర్ తాగుతా, ఒకసారి ట్యాప్ వస్తుంది, ఒకసారి బోర్ వాటర్ మిక్స్ వస్తుంది అని అంటే ఆర్ఓ యూవీ యూఎఫ్ తీసుకోండి, బెటర్ ఉంటుంది. సో దానివల్ల అది స్కేల్ అనేది అప్ డౌన్ అవుతుంది కాబట్టి బిలో ఎప్పుడైనా కూడా తాగే water fifty above to one fifty ఉండేలాగా చూసుకోండి. So that will be good for health యాక్చువల్గా. సో ఇది వచ్చేసి నా ట్యాప్ వాటర్, దీని టీడీఎస్ వచ్చేసి టూ హండ్రెడ్. ఒకసారి మళ్ళీ చూపిస్తాను.
దీని టీడీఎస్ వచ్చేసి two hundred. So two hundred దీన్ని నేను ఆర్ఓ వాడట్లేదు, యూవీ యూఎఫ్ఏ ఉంటుంది. అది యూవీ యూఎఫ్ వల్ల నాకు తర్వాత వచ్చేది సెవెంటీ ఫైవ్. సెవెంటీ ఫైవ్ అనేది నేను తాగే తాగే water. Mineral or bore or public water నేను తాగేదా? నేను తాగేది మున్ మున్సిపల్ వాటర్. మున్సిపల్ వాటరే నాకు మీటర్ కనెక్షన్ వచ్చేది. సో ఆ మున్సిపల్ వాటరే మేము కంప్లీట్గా మొత్తం అన్నిటికీ వాష్రూమ్స్కైనా దేనికైనా మున్సిపల్ వాటర్ టూ హండ్రెడ్ బిలోదే వస్తుంది మాకు. సో అదే మేము అన్నిటికీ కన్స్యూమ్ చేసుకుంటాము. సో ఇది మేము ప్రీ ఈ టూ హండ్రెడ్ని ఆర్ఓ ఆర్ఓ వాడిన తర్వాత వచ్చిన అవుట్పుట్ ఇది. ఇది చూడండి టెన్ ఉంటుంది. So ten is not good యాక్చువల్గా among all which is good bro. ఏది గుడ్ అని చెప్పలేము, అది టీడీఎస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో టీడీఎస్ మీరు వాడుతున్నారు, ఇప్పుడు నేను ఆర్ఓ వాడుతున్నాను, నా టీడీఎస్ టూ హండ్రెడ్ ఉంది, నేను ఆర్ఓ వాడితే వేస్ట్. ఆ వేస్ట్ ఎందుకనంటే ఇప్పుడు చూసారు కదా మీరు ఇక్కడ ఆర్ఓ వాడితే నాకు ఫోర్టీన్ వచ్చింది టీడీఎస్. ఫోర్టీన్ అనేది గుడ్ కాదు. సో నేను ఆర్ఓ వాడకూడదు, యూవీ యూఎఫ్ వాడాలి అప్పుడు నేను. సో మీ అదే చెప్తున్నా నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే మీరు టీడీఎస్ ఫస్ట్ చెక్ చేసుకోండి ఎంత ఉంది టీడీఎస్. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అని అంటే R O U V U F M M M T D S కూడా ఎన్హాన్సర్ కూడా పెట్టుకోండి. అలాంటివి ఉన్న ప్యూరిఫైర్స్ వాడండి. సో కొద్దిగా టేస్ట్ ఎన్హాన్సర్ అవుతుంది కాబట్టి it will be తాగదానికి కూడా కొద్దిగా ఫ్లాట్ కాకుండా టేస్ట్ అనేది కూడా వస్తుంది. సో ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే టీడీఎస్ ఎంత ఉందో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఆర్ఓ వాడాలా. ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంది, టూ త్రీ హండ్రెడ్ బిలో ఉంది ఆర్ఓ అంటే మీరు యువి యుఎఫ్ వాడండి బెటర్. యువి యుఎఫ్ వాడితే దాంట్లో యువి యువే యుఎఫ్ అంటే ఏం లేదు, చిన్న చిన్న థ్రెడ్స్ లాగా ఉంటుంది. సో అందులో నుంచి వాటర్ పాస్ అయ్యి ఫిల్టరేషన్ అనేది జరిగి వస్తుంది అనమాట. సో అది కూడా ఫిల్టరేషన్ చేస్తుంది maximum. So two hundred below water maximum filtered. So only U F వాడితే సరిపోతుంది యాక్చువల్గా. యూవీ యూఎఫ్ కూడా సేఫ్, ప్లస్ టేస్ట్ ఎన్హాన్సర్ ఉన్న ప్యూరిఫైర్ తీసుకుంటే బెటర్. సో అదే చెప్పేది ఫైనల్గా. ఇప్పుడు నేను ఫైనల్గా ఒక టెస్ట్ చేస్తాను. సో ఇది ఒక కిట్, ఇది పిహెచ్ లెవెల్ కిట్ ఇది. సో ఏది సేఫ్ ఏది సేఫ్ కాదనేది దీనివల్ల తెలుస్తుంది మనకి. సో ఫైనల్గా నేను ఒకసారి చూ చూపిస్తాను మీకు. So P H level three, P H level four, P H level five, P H level six, P H level seven. So seven అనేది న్యూట్రల్, మనం తాగే వాటర్ జనరల్గా ఇప్పుడు మనము ఇంట్లో బావిలో వాటర్ అయినా కూడా ఏదైనా కూడా అది న్యాచురల్గా అయితే న్యాచురల్ నుంచి వచ్చిన వాటర్ పిహెచ్ లెవెల్ సెవెనే ఉంటుంది ఎప్పటికీ. మన రివర్ వాటర్ అయినా కూడా పిహెచ్ లెవెల్ సెవెనే ఉంటుంది, ఎందుకంటే అది చాలా ఫిల్టరేషన్ అయ్యి వస్తుంది న్యాచురల్ వాటర్స్. సో బట్ మనకు వచ్చే వాటర్ సేఫా కాదా అని తెలియదానికి ఇలాంటి కిట్స్ ఉంటాయి, అమెజాన్లో మీరు కొనుక్కోవచ్చు ఇలాంటి కిట్ కిట్. సో ఇది ఒకసారి కిట్ నేను చెక్ చేసి మీకు చూపిస్తాను ఏది సేఫ్ ఏది సేఫ్ కాదనేది.
సో ఫస్ట్ నా మున్సిపల్ వాటర్లో నేను వేస్తాను ఇది two eight drops one two three four five six seven eight. So మీరు చూసినట్లయితే ఇది బ్లూ కలర్గా చేంజ్ అవుతుంది, ఎందుకంటే ఇది పీచ్ ఆల్కలైన్ వాటర్ యాక్చువల్గా ఇది కంప్లీట్గా. సో దీన్ని చూస్తే ఇది బ్లూ కలర్ బ్లూ కలర్ అవుతుంది కొద్దిగా ఈ కలర్ ఈ కలర్కి మ్యాచ్ అవుతుంది, అంటే పర్పుల్ కలర్కి వస్తుంది, ఇది ఆల్మోస్ట్ బ్లూ కలర్కి వస్తుంది. సో ఇది ఆల్కలీన్ వాటర్. ఆల్కలీన్ వాటర్ చాలా గుడ్ గుడ్ హెల్త్. మనము కొన్ని చూసినట్లయితే కొన్ని యా పిహెచ్ టెస్ట్ కూడా చేసుకుంటే బెటర్ ఉంటుంది. సో నేను అదే చూపిస్తున్నాను అందుకే. సో యాజ్ ఏ బయటి ఫ్యామిలీకి నేను చూపించాల్సి అనుకున్నది మెయిన్లీ ఇదే. సో ఇది పిహెచ్ ఇది కంప్లీట్గా బ్లూగా మారింది. బ్లూ అని అంటే it's good యాక్చువల్గా. ఆల్కలీన్ వాటర్ కెంగన్ వాటర్ అని ఉంటుంది, అది పిహెచ్ ఒకవేళ ఆ వాటర్ టెస్ట్ చేస్తే కంప్లీట్గా బ్లూ వస్తుంది. It's good but it's cost effective, two lakhs above ఉంటుంది. అది కొనలేం కాబట్టి మనము ఏది కొనుక్కుంటున్నాము అని చాలా జాగ్రత్తగా తెలుసుకొని తాగడం బెటర్ ఉంటుంది. సో ఇది నా ట్యాప్ వాటర్. సో ఈ ట్యాప్ వాటర్ అనేది బ్లూగా మారింది. నెక్స్ట్ ఇది ఈ ట్యాప్ వాటర్ని ఫిల్టర్ చేసిన వాటర్ ఇది. సో ఇది చూద్దాం ఒకసారి, ఇది ఇది కూడా ఏ కలర్ వస్తుంది అనేది చూడండి. అది ఇది పడుతుంది అంటే కొద్దిగా ఎక్కువ వేస్తా. అది ఫైవ్కే వచ్చింది యాక్చువల్గా, అంటే ఆరెంజ్ కలర్ వచ్చింది, కనిపిస్తలేదు, నేను కొద్దిగా ఎక్కువ వేస్తా. సో ఇది పిహెచ్ టీడీఎస్ టెన్ ఉంది, టెన్ ఉన్న వాటర్ ఇది. సో పీడిఏ టీ టీడీఎస్ టెన్ ఉన్న వాటర్ చూస్తే ఆరెంజ్గా మారుతుంది కొద్ది కొద్దిగా. అది ఆరెంజ్ అనేది ఇక్కడ చూస్తే score P H five, it's not good for health యాక్చువల్గా. So pH T D S level ten ఉన్నది చాలా డేంజర్. మన బాటిల్ వాటర్స్ కూడా పిహెచ్ కొన్ని టెన్ కూడా ఉంటాయి, ఇవి కొన్ని ఫ్యూ కంపెనీస్వి అవి కూడా సేఫ్ కాదు యాక్చువల్గా. సో ఏది సేఫ్ అనేది మనం తెలుసుకొని తాగడం బెటర్. ఇది ఆరెంజ్ వచ్చింది, ఆరెంజ్ పిహెచ్ ఫైవ్ అనమాట, ఇది not good for health. So ఇది ఒకసారి చేస్తాను. ఇది నేను తాగే వాటర్ ఇప్పుడు ఇది. సో బేసికల్లీ నేను తాగే water one two three four five six seven eight eight. So ఇది గ్రీన్, ఇది గ్రీన్ వస్తుంది, సమ్వాట్ బ్లూ గ్రీన్ వస్తుంది. సో ఇది వచ్చేసి పిహెచ్ ఫైవ్, ఫైవ్ కాదు, సో పిహెచ్ సెవెన్ యాక్చువల్గా ఇది seven green colour, green and blue mix వస్తుంది. సో కొద్దిగా చూస్తే గ్రీన్ ఉంది, ఇంక ఇంకెక్కువ వేస్తే తెలుస్తుంది.
కొద్దిగా ఎక్కువ వేస్తాము, గ్రీన్ వస్తుంది. సో ఇది కూడా కొద్దిగా ఎక్కువ వేస్తాం. సో ఇది చూడండి, ఇది టెన్ అనేది చాలా టీడీఎస్ టెన్ అనేది చూడండి ఆరెంజ్ వస్తుంది, మస్తు చాలా డేంజర్ ఇది. సో ఇలాంటి వాటరే మనం తాగుతాం. యాక్చువల్గా ఏంది, నేను ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్ ఉంది నాకు, అది ప్యూరిఫై చేస్తుందిలే అని అనుకోవడము చాలా పొరపాటు అనమాట. అది అది అలాంటి వాటర్ తాగకూడదు. సో మీరు ఏం తాగుతున్నారు అని తెలుసుకొని తాగండి, బెటర్ ఉంటుంది. సో మీ టీడీఎస్ చెక్ చేసుకోండి. బిలో టీడీఎస్ టూ హండ్రెడ్ ఉంటుంది అని అంటే ఆర్ఓ వాటర్ అస్సలు వాడకండి. U V U F M T D S plus taste enhancer ఉన్న వాటర్ ప్యూరిఫైర్స్ కొనుక్కోండి, సేఫ్గా ఉన్నది తాగండి. సో ఇదే నేను ఫైనల్గా చెప్పాల్సి అనుకున్నది. సో ఇది వచ్చే నా tap water, alkaline water. So దీన్ని ప్యూరిఫై చేసిన తర్వాత వచ్చిన వాటర్ ఇది green pH seven. So pH seven అనేది సేఫ్, ప్లస్ నా టీడీఎస్ అనేది సెవెంటీ అబోవ్ ఉంటుంది, like fifty above and one fifty below water it's safe. యాక్చువల్గా సేఫ్, చాలా సేఫ్ అనమాట. సో నేను డైరెక్ట్ ఇది కూడా తాగొచ్చు, మీరు అనొచ్చు అనమాట, ఇదే తాగొచ్చు అల్కలిన్ కదా అంటే, ఇందులో లేనిపోని బ్యాక్టీరియాలు వేరే అదర్ ఎక్స్ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయన్నమాట. So it's not good for health యాక్చువల్గా డైరెక్ట్ తాగడం కూడా. సో బ్యాక్టీరియాల వల్ల నాకు జలుబు రావడము అలాంటివి కూడా జరుగుతాయి అన్నమాట. సో వాటిని యూవీ ఫిల్టరేషన్ చేసిన తర్వాత తాగే వాటర్ ఇది. So green pH seven it's good. So మీరు బిలో టెన్ తాగుతున్నారంటే మీరే అర్థం చేసుకోండి మీరు ఏం తాగుతున్నారు. సో క్వశ్చన్ వచ్చేసి మనం ఏ వాటర్ అయితే తాగుతున్నామో అది సేఫా కాదా అని నేను ఈరోజు టాపిక్ మీకు హోప్ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నా కరెక్ట్గా. సో యూవీ, యూఎఫ్, ఆర్ఓ ఇవన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నా కూడా సేఫ్ చెప్తున్నా. సో మీ టీడీఎస్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, అవుట్పుట్ తాగే టీడీఎస్ ఎంతో చెక్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా మీరు డిసైడ్ అవ్వండి ఏ వాటర్ తాగుతున్నారు. ఎప్పుడైనా తాగే water fifty to one fifty మధ్యలో ఉండాలి, అది సేఫ్. సో ఫైనల్గా ఇది నేను కంక్లూడ్ చేస్తున్నా. సో మీరు తాగే వాటర్ సేఫా కాదా అని ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. Hope this will give clear information. And ఈ రోజుతో ఈ లైవ్ ఎండ్ చేస్తున్నాను. Thank you.